హాయ్ అండి, hi, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను బాగున్నాను. మీ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి chapala pulusu అండి. చాలా చాలా టేస్టీగా, సింపుల్గా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. నేను ఇంట్లో ఎప్పుడు ఏ విధంగా తయారు చేసుకుంటాను ఏంటి అనేది నేను ఈ వీడియో రూపంలో అయితే మీకు చూపిస్తున్నాను. యాజ్ it is ఇలా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటాయి chapala pulusu వచ్చేసి. ఫస్ట్ వచ్చేసి ఒక కిలో చేపలు తీసుకోవాలి. నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు, ఒక స్పూన్ సాల్ట్, తరువాత ఒక నిమ్మకాయ చెక్కని వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అయితే చింతపండుని తీసుకోవాలి. తీసుకొని నీట్గా వాష్ చేసుకొని వాటర్ పోసుకొని నానబెట్టుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. రసం తీసుకోవాలి చింతపండు నుంచి. ఈలోపు చేపల్లోకి అయితే మసాలా తయారు చేసుకోవాలి. రెండు స్పూన్లు వచ్చేసి ధనియాలు, ఒక ఇంచు అల్లం, తరువాత హాఫ్ స్పూన్ వచ్చేసి మెంతులు, హాఫ్ స్పూన్ వచ్చేసి ఆవాలు, హాఫ్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, తర్వాత పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని పౌడర్ అయితే తయారు చేసుకోవాలి. హాఫ్ స్పూన్ వచ్చేసి సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. వేసుకొని సాల్ట్ వేసుకొని పౌడర్లా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా కడాయి పెట్టుకున్న తర్వాత ఆయిల్ వచ్చేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు ఆనియన్స్ అయితే వేసుకోవాలి, చిన్న చిన్నగా కట్ చేసుకొని. తర్వాత ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకొని కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా అయితే పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి మసాలా వచ్చేసి. ఈ విధంగా ఆనియన్ అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఆనియన్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం తయారు చేసుకున్న మసాలాను అయితే వేసుకోవాలి. ఎందుకంటే మసాలా కొంచెం ఫ్రై చేసుకోవాలి. మసాలా వచ్చేసి అంత పచ్చిదానే మనం మిక్సీ పట్టుకున్నాం కదా, అందుకోసమని ఆయిల్లో ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక మూడు టమాటాలను అయితే మిక్సీ పట్టుకొని టమాటా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా టమాటా కూడా వేసుకొని బాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా టమాటా ఆనియన్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. ఈ విధంగా ఆయిల్ సపరేట్ అయినంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి వచ్చేసి ఈ విధంగా ఫ్రై చేసుకున్న టైంలోనే మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాని నుంచి రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి టూ స్పూన్స్ వచ్చేసి కారం యాడ్ చేసుకోవాలి. తరువాత అందులోకి టేస్ట్కి తగ్గట్టు అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇక్కడ సాల్ట్ వచ్చేసి నేను ముందుగా కొంచెం మిక్సీ పట్టుకున్నప్పుడు వేసుకున్నాను కదా, అందుకే కొంచెం చూసుకొని వేసుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక నిమిషం అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనం చింతపండు రసం అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం చింతపండు రసం యాడ్ చేసుకొని వాటర్ తగినంత అయితే వేసుకోవాలి. చూసుకోవాలి, ఇక్కడ గ్రేవీ కన్సిస్టెన్సీ చూసుకొని వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని అయితే మరిగించుకోవాలి. Small request friends, first time channel చూస్తున్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఇలాంటి సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ విధంగా మరిగిన తర్వాత అందులోకి అయితే చేప ముక్కలను అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మూత పెట్టుకొని అయితే ఉడికించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అయితే ఉడికించుకుంటే తయారైపోతాయి చేపలు పులుసు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. కొంచెం ఈ విధంగా ఫిష్ని యాడ్ చేసిన తర్వాత కొంచెం పైనుంచి కొత్తిమీర యాడ్ చేసుకుని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఈ విధంగా కలుపుకునేటప్పుడు గరిటె పెట్టి కలపకుండా ఈ విధంగా ఒకసారి కదుపుకుంటే సరిపోతుంది. ఫైనల్గా తయారైపోయి చేపల కర్రీ చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చేపల పులుసు ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి.